ఏదో ఏదో అయిపోతుంది, ఎదలో ఏదో మొదలయ్యింది. పనంతా అయిపోయింది. వచ్చేసింది, మర్చిపోయినా. హలో, ఆ చెప్పే. ఆ బానే ఉన్నారు. ఆ ఆ వెళ్ళిపోయారు చెల్లి వాళ్ళ కాలేజ్కి. ఆ ఆ ఆ ఆ ఆ.
జరీనా, ఈరోజు ఆఫీస్లో నీ డే ఎలా గడిచిందే?
చెప్పు. అబ్బా, ఏదో అలా గడిచిందే బాబు. అవును, నీ డే ఎలా గడిచింది ముందు చెప్పు.
అంతా దరిద్రమే బాబు, నిజంగా చాలా చిరాకు వేసింది.
అవునే బాబు, పొద్దు పొద్దున్నే చూసి ఎవరి మొహం చూసాం కానీ ఈరోజు అంత దరిద్రంగానే జరిగింది. మనం ఎలా అయిపోతున్నామంటే అక్కడ మహి పరిస్థితి ఏంటంట.
నిజమే, అవునే పాపం. చాలా ఆకలిగా ఉంది బాబు. ఈరోజు మహి ఏం చేసింది?
అబ్బా, నాకు కూడానే బాబు. మా బాస్ ఉన్నాడు చూడు, నా బుర్ర తినేస్తున్నాడే బాబు.
మా బాస్ ఏమన్నా తక్కువ?
వెళ్ళకొట్టవే బాబు.
మహి,
అబ్బా, తలుపు తీసే ఉందే. మహి ఎక్కడేది?
మహి వంటగదిలో చూడు.
మహి,
మహి ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది? మహి, ఏంటిది? మహి
ఏవే లేదా రూమ్ లో?
లేదే.
ఎక్కడికి
మహి ఎక్కడికి వెళ్ళిపోయింది?
రూమ్లో ఉన్నట్టుందబ్బా. లేదే.
మహి లేదు ఇక్కడ కూడా. ఏంటి
ఏంటే ఎందుకు అలా అరుస్తున్నారు?
నువ్వు కనిపించట్లేదని కంగారు పడుతుంది.
నేను ఎక్కడికి వెళ్ళానే, రూమ్లోనే ఉన్నా.
మహి, వాటర్ ఇవ్వే.
వస్తున్నానే, వస్తున్నానా? తాగు, మంచిగా తాగు. అమ్మయ్యా. ఏంటి మరి ఈరోజు ఇద్దరు ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్ళారు కదా, ఎలా గడిచింది?
దరిద్రమే బాబు, నిజంగా చాలా చిరాకు వచ్చింది.
అదేంటే నువ్వెంత అలా అయిపోయావు?
అబ్బా, నాకు కూడా అంతేనబ్బా. ఈరోజు ఎవరి మొహం చూశాను కానీ మార్నింగ్ మార్నింగ్ లేచి చాలా చండాలం ఉంది ఈరోజు డే.
ఆ,
అవును, మేము చెప్పాల్సిన డే ఎలా వచ్చింది ఈరోజు?
అంత బాగానే ఉంది కానీ ఇంట్లో ఏదో సౌండ్స్ వస్తున్నాయే.
ఏంటి ఇంట్లో సౌండ్స్ వస్తున్నాయా?
సౌండ్
అంటే ఇంట్లో ఎవరు ఉన్నట్టు అని చెప్పేసి నేను అనుకుంటున్నావా?
అలా అనిపిస్తుంది.
కాల్ చేస్తున్నాడు సంజక్క. హలో అక్క, సంజక్క.
హలో క్యాథరిన్, ఎక్కడున్నావు?
ఆ, వస్తున్నానక్క.
ఇంకా రూమ్కి రాలేదు, చాలా టైం అయిపోయింది.
అది అనుకోకండి, వాళ్ళ కాలేజ్ లేట్ అయిందక్క, బస్సు కూడా మిస్ అయ్యింది.
అయ్యయ్యో అవునా, మరి ఇంకో బస్ మీదన్నా రావాల్సింది కదా.
ఆల్రెడీ అలాగే చేశానక్క, వస్తున్నాను,
పోనీలే, ఇప్పుడు ఎక్కడున్నావు?
దారిలోనే ఉన్నానక్క. ఆ, ఇంటికి దగ్గరలోనే ఉన్నానక్క, చేస్తున్నానక్క. హలో అక్క, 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 అక్క వస్తున్నానక్క.
ఆ క్యాథరిన్, ఆ చెప్పమ్మా. ఏమై? Hello Catherine, Catherine, hello Catherine, ఎందుకు కంగారు పడుతున్నావు?
ఏమైంది సంధ్య?
క్యాథరిన్ మాట్లాడుతుంది, కాల్ కట్ అయిపోయింది. క్యాథరిన్, హలో
ఒకసారి చెయ్యి.
సంధ్య, సంధ్య, ఏమైంది? ఎందుకు అలా కంగారు పడుతున్నావు?
క్యాథరిన్ ఏంటో కంగారు పడుతూ ఫోన్ కట్ చేసేసింది మహి, ఏంటో అర్థం అవ్వట్లేదు.
అయ్యో, ఏమైంది దానికి?
కాల్ చేస్తుంటే అవ్వట్లేదు.
అయ్యయ్యో.
మహి,
ఉండండి మీరు, ఉండమని చెప్పాను, ఒక నిమిషం ఆగండి.
మహి, క్యాథరిన్,
క్యాథరిన్ ఏమైంది?
ఏమైంది క్యాథరిన్? ఎందుకు కంగారు పడుతున్నావు?
ఏమైంది?
అది నేను కాలేజ్ నుంచి వస్తుంటే.
ఉండు ఉండు, కంగారు పడకు, ఆగు ఆగు ఆగు.
అసలు ఏం జరిగింది?
చెప్పు క్యాథరిన్, అసలు ఏమైంది? అది అక్క, నేను కాలేజ్ నుంచి ఇంటికి వస్తుంటే ఎవరు నన్ను ఫాలో అవుతున్నట్లుగా, నా వెనక నడుస్తున్నట్లుగా, నవ్వునట్లుగా ఉందక్క.
చెప్పానా మహి, అక్కడ ఏదో జరిగిందని చెప్పి నీకు, నువ్వే నమ్మలేదు.
సంధ్య నువ్వు ఆగు, నేను మంచినీళ్ళు తెచ్చిస్తాను.
కూల్, టెన్షన్ పడకు.
భయపడి టెన్షన్ పడకు ముందు.
క్యాథరిన్ వాటర్ తీసుకో. ఆగు, కంగారు పడకు. ఏ ఆగండి మీరు. చెప్పు క్యాథరిన్, అసలు ఏమైంది?
అదే అక్క, నేను కాలేజ్ నుంచి వస్తుంటే.
క్యాథరిన్ ఆగు, నువ్వు కాసేపు అలా ఉండు, కాసేపు రెస్ట్ తీసుకుంది కానీ పద. లే.
అవును, రెస్ట్ తీసుకో రూమ్లోకి వెళ్ళి.
రా. కంగారు పడకు క్యాథరిన్. అయ్యో కరెంట్ ఇప్పుడే పోయింది, ఉండి ఇప్పుడే వస్తాను, క్యాండిల్ తీసుకొస్తాను. రా, నువ్వు ఫ్రీగా ఉండు, ఏం లేదు. నువ్వు ఒక టెన్షన్ పడే కొద్దీ నీకు భయం వేస్తూ ఉంటుంది. కరెంట్ కూడా ఇప్పుడే పోవాలా?
మహి, నాకేదో భయంగా ఉంది మహి, మన ఇంట్లో ఏదో జరుగుతుంది మహి.
ఎందుకు
అవునే, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
ఎందుకు భయం దేనికి? అదంటే చిన్నపిల్ల, నీకేమైంది?
నాకు తెలిసిన ఒక పూజారి ఉన్నారే, వెళ్దామే.
సరే, నువ్వు బాగా డీప్గా ఆలోచిస్తున్నావు, ఆపేసి నోరు మూసుకొని వెళ్ళి పడుకోండి ఇద్దరు.
మహి, ఒకసారి వెళ్దాం మహి, అసలు ఇంట్లో పరిస్థితులు కూడా ఏం బాగాలేదు.
చెప్తే అర్థం కదా మీకు?
రావే సంధ్య, పడుకుందా? అసలుకి లేట్ అయిపోయింది.
ఆ, వస్తున్నాను జరీనా.
ఏం భయపడికి, నేను ఉన్నాను కదా, పడుకో.
క్యాథరీన్, క్యాథరీన్.
ఎవరు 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 నన్ను పిలుస్తున్నారు?
ఏయ్ క్యాథరిన్, ఏమైందే? పడుకో, నిద్రలో ఏంటి అర్ధరాత్రి?
ఎవరు నన్ను పిలుస్తున్నారక్క?
ఎవరు లేరే, పడుకో. తినేస్తుంది పొద్దు నుంచి.
ఏ క్యాథరీన్, ఏమైంది? ఏయ్
జరీనా,
ఏంటే?
మహి పిలుస్తున్నట్టు వినిపిస్తుంది.
అవునా?
మహి,
మహి, ఏమైంది?
మహి,
ఎందుకే కంగారు పడుతున్నావు? కంగారు పడొద్దన్నాను కదే.
జరీనా,
రండే సుప్పనాతి సురమ్మలారా, వచ్చారా?
ఏమైంది దీనికి? కరెక్ట్ టైంకి ఇచ్చావే బాబు. రాత్రి అంతా ఒకటే తలపోటు.
మహి, క్యాథరిన్ దయ్యం పట్టింది.
చెప్పు.
మనం వెళ్ళి చూపించకపోతే మన పని అయినట్టే ఇంకా.
సరేనే వెళ్దాం. జరీనా, నీకెవరు తెలిసిన పూజారి ఉన్నారన్నావు కదా, ఒకసారి వెళ్ళి కలిసొద్దాం పదా.
నేను చెప్
అక్క, నేను కాలేజీకి వెళ్తున్నానే, బాయ్ అక్క.
అదేంటి ఏం తెలియలేనట్టుంది, ఎంత చేసింది రాత్ర.
నేను చెప్పానా ముందే వెళ్దామంటే అప్పుడేమో వద్దన్నా. చూడండి ఎలా జరిగింది ఇప్పుడు. రండి వెళ్దాం.
సరే ముందు వెళ్దాం పద. కాఫీ లేదు ఏం లేదు, పక్కన పెట్టి.
ఏ ఉండండి, నన్ను వదిలేసి వెళ్ళిపోకండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎవరక్కడ?
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
నమస్తే.
మా ఇంట్లో ఒక సమస్య ఉందమ్మా, మీరే పరిష్కరిస్తారని నమ్మకంతో వచ్చాము.
ఏంటది?